వర్షం పడి చక్కగా నేల ఇలా నానుంది. నేను కాశ్మీర్ బంతి మొక్కలు పెడుతున్నా. ఇవి ఒకసారి బాగా పూలు పూసి రాలితే ప్రతి సంవత్సరం అవే మొలుస్తాయి. ఇప్పుడైతే నేను మాడబొడిసాల దొడ్లోంచి తీసుకొచ్చాను వీటిని. కొంచెం వర్షం పడేటప్పుడు తేలిగ్గా ఉంటుందిలే పెట్టడానికని. చాలా పెద్ద చెట్లు అయిపోతాయి ఇవి. పసుపు రంగు పూలు పూస్తాయి. ఇంకా రంగులు ఉంటాయి, ఇవైతే పసుపు రంగు. పొలుగుతో, చిన్న పొలుగుతో కొంచెం ఒకసారి బెజ్జం పెట్టా. ఇది మందార, ఆరెంజ్ కలర్ మందార కొమ్మ పెట్టాను, బతికింది. ఇది ఒక వారం రోజులైంది పెట్టి. చూసారా తెల్ల తోటకూర మొక్క. ఇత్తనం ఉండి ఎక్కడన్నా ఒక మొక్క మొలుస్తుంది. కాడ తెలుపు, ఆకు మామూలుగానే ఉంటుంది. కాగడా మల్లి మొక్క ఒకటి తీసుకొచ్చా పెట్టడానికి. ఇది తవ్వే పొలుగు. ఇది కూడా తేలిగ్గానే బతుకుతుంది. ఇదివరకు ఉండే నాకు ఇవన్నీ పోయినాయి. గోంగూర మొక్కలు ఇలా పిలకొచ్చినాయి. శంకుపూల మొక్కలు కూడా తెచ్చిపెట్టాను, బ్లూ కలర్ శంకుపూల మొక్కలు. ఇవి మామిడి అల్లం మొక్కలు చూడండి ఇంత అయినాయి. ఒక పది పది రోజులు పదిహేను రోజులు అయినట్టుంది నేను దుంపలు పెట్టి. ఇక్కడ కూడా పెట్టింది గోంగూర మొక్కలు పిలకొచ్చినాయి. వర్షానికి పడిపోయింది గరుడవర్ధనం మొక్క ఇది.
ఈ బొప్పాయి మొక్క చూడండి, ఇలా కనుక కణుపులో మొగ్గొస్తే ఇవి కాయలు కాసే చెట్టు. అలా కాకుండా గెలలాగా పూతొస్తేనేమో పనికిరాదు చెట్టు. అలాంటివి తీసేసాము. ఇప్పుడు ప్రస్తుతం అసలు ఇది ఒక్క కుదిరే ఉంది. ఈ కుదురులో కూడా ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి. ఇవి చూసి తీసేయాలి, పువ్వులు చూసినాక తీసేస్తా. నిమ్మ మొక్కలకి బాగా పురుగులు వచ్చేస్తున్నాయి చూడండి. ఈ పురుగు ఇది ఈ ఆకులన్నీ తినేసి ఉత్త కాడ మిగులుస్తే మనం చూసుకుని తీసేయాలి పురుగుల్ని. మొక్కలకైతే ఏమీ కొట్టం మేము మందులు, కలుపుకాయ కానీ. ఇది కమలా నిమ్మ మొక్క, దీనికి కూడా పట్టేసినాయి పురుగులు. వర్షాన్ని మరీ ఎక్కువ వర్షం అయినా మొక్కలు ఇలా పచ్చబడిపోతూ ఉంటాయి. ఇవి నాలుగు కాయలు కోసాను కాకరకాయలు. ఇక ఇలా పిందెలు పడుతున్నాయి, బాగానే పడ్డాయి పిందెలు. ఎక్కడో రెండు దోస మొక్కలు దొరికితే తెచ్చి ఇక్కడ పెట్టాను. అక్కడ మీకు ఒకసారి చూపించాను కదా దోస మొక్క, దానికి ఇక్కడ పాదుని అప్పుడు పింద ఈ మధ్యన ఒక పిందెలని పెట్టాను. ఇవిగో ఇలా పెద్దవైనాయి, కాస్త తయారవ్వలేదు కానీ ఇంకో పది రోజులన్నా పడుతుంది తయారవటానికి. పసుపు రంగుకి వచ్చేస్తున్నాయి వర్షం ఎక్కువ ఈ మొక్కలు. ఇదిగో ఇది గెలపువ్వే పూసింది బొప్పాయి. ఇదైతే పనికిరాని చెట్టేను, కాయలు కాయదు, ఇంకా తీసేస్తారు ఇది. ఇలా ఇలా పూలు వస్తే మొక్కను తీసేయటమే. అంతా ఇలా నీళ్లు నిండిపోయినాయి మాకు పల్లమయ్యి. వర్షాలు మరీ ఎక్కువైనా ఇబ్బందే కదా. సొరగింజలు చాలా పెడితే ఒక్క మొక్క మొలిసింది. ఇది ఒక్కటి బాగా పెరిగినా సరిపోతుంది.
దబ్బకాయలు ఈసారి చాలా కాసి రాలిపోయినాయి, కొన్ని ఉన్నాయి. చూడాలి మరి ఇవి ఎలా ఉంటాయో. రాలిపోయిన కాయలు అయితే ఎక్కువ రసం లేవు. ఇవి తయారైతే బాగుండొచ్చు బహుశా. మళ్ళా పిందెలు పడుతుంది. ఇప్పుడు పడే పిందెలు చక్కగా కార్తీక మాసానికి వస్తాయి కాయలు. పులిహోర చేసుకునే వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇక్కడ ఒక దోస మొక్క ఉంది చూడండి, ఎంత అందంగా పాకుతుందో. మా పక్కన వాళ్ళది కాకర చెట్టు ఇది. ఇలా దడి కట్టుకున్నారు, ఆ దడి మీద పాకింది చక్కగా, బాగానే కాస్తుంది ఇది కూడా కాయలు. ఇది పాత మొక్క మళ్ళా పైకి వచ్చిందంట. విత్తనం కూడా మంచిదే ఇది, కాస్త పెద్ద కాయలేను. ఇక్కడ ఇలా కట్టుకుంటున్నారు దళ్ళు. ఇలాంటి క్లాత్ తెచ్చి దడులు కట్టుకుంటున్నారు. ఇదిగో కాయ, మా చింత చెట్టు. ఇక్కడ ఒక పొట్టల తీగ పాకుతుంది. ఇది చింత చెట్టు. కాయలు కాసే అంత పెద్ద చెట్టు కాదు కానీ ఇలాగే ఎప్పుడన్నా పచ్చళ్ళకో పప్పులోకో కోసుకుంటాం ఆకులు. కాయలు అయితే ఇంకా కాయలేదు ఈ చట్నీ. ఇది ఒక పొట్టల తీగ, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కాయలు. కాసేటప్పటికి ఏం కాస్తాయో కానీ. ఈ గుబుర్లో ఒకసారి చింతగింజలు ఉంటే పోస్తే అవి కూడా మొలిసినాయి. ఇది ఇదేమో తెల్లగా ఉంటుంది చింత చిగురు. ఇందాక చూపించిన చెట్టుదేమో చక్కగా బ్రౌన్ కలర్లో వస్తుంది చిగురు, ఇదేమో తెల్లగా వస్తుంది. రెండు విత్తనాలు వేరే అయ్యి ఉంటాయి. ఇది జామ చెట్టు, చాలా సంవత్సరాల నాటిది. ఇది సంవత్సరానికి ఒక రెండు సార్లన్నా కాయలు కాస్తుంది. ఇది చూడండి ఇప్పుడు పిందెలు ఎలా పడ్డాయో. హైబ్రిడ్ ఏం కాదు, మామూలుగా దొడ్లో ఉండే విత్తనమే. అయినా సరే ఎంత పిందెలు ఉన్నాయో. కార్తీక మాసంలో వస్తాయి ఇవి చక్కగా దేవుడికి పెట్టుకోవటానికి.
ఇవి చూసారా, ఇక్కడ కూడా ఉన్నాయి పొట్ల తీగలు. ఈ కంపేసాను వీటి కోసం పాకటానికి. మా తులసమ్మ పూజ చేసే తులసమ్మ పెరట్లో ఉంది. ఈ తులసమ్మని ఎప్పుడన్నా వైద్యానికిను దేవుడికి అవసరమైతే కోసుకుంటాను. పొద్దున్నే అన్నం వండేసా కాకుల కోసమని. చల్లారబెట్టేసి అందులో మజ్జిగ పోసి కలిపాను. ఇది వాటికి పెట్టే గిన్నె. మీ అన్నం మీకు పెట్టినా కూడా పళ్ళెం దగ్గర అన్నం కావాల్సిందే. ఎంగిలి చేత్తోనేమో పెట్టకూడదు అంటారు. మరి అడుగుతాయి వాటికి చక్కగా మజ్జిగ పోసి కలిపి పెడితే అవి తినకుండా పళ్ళెం దగ్గరికి వచ్చి అడుగుతున్నాయి.